Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ సిక్స్టీన్ ఉన్నాయండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడైతే అందరు బిజీ బిజీ ఉండొచ్చు కదా. అయితే మనం డైలీ చేసే రొటీన్ చేసే ఒక వర్క్నైతే మనం ఒక్క లిక్విడ్ ఉంటే చాలు ఇల్లంతా తలతల మెరిపించవచ్చు అన్నట్టు. అంటే ప్రతి ఒక్క మహిళ అయితే డైలీ చేసే పనేనండి అది. కాకపోతే కొంచెం సులువుగా చేసుకుంటే మనము ఏదైనా సరే రుద్ది రుద్ది కడిగే పని లేకుండా ఈజీగా సింపుల్గా అయిపోయేటట్టు మీకు ఈ వీడియోలో అయితే టిప్స్ చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. చలో వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే మామూలుగా ఏ ఫోర్ షీట్స్ ఉంటాయి చూడండి, పేపర్స్. ఆ పేపర్స్ మీ దగ్గర లేకపోయినా సరే పాత నోట్బుక్స్ ఉన్నా సరే ఆ పేపర్స్ను కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మధ్యలోకి అయితే మడవాలి. తర్వాత ఏం చేయండి అంటే కరెక్ట్ సెంటర్కి కింది భాగం నుంచి ఇలా ఫోల్డ్ చేసేయాలి. మళ్ళీ ఇంకో భాగం నుంచి కూడా ఇలా మధ్యలోకి అయితే టూ సైడ్స్ అయితే ఇలా మనం ఫోల్డింగ్ చేసేయాలి. ఇప్పుడు ఏం చేయండి అంటే ఇలా ఓపెన్ చేసేసి మళ్ళీ సెంటర్ భాగానికి అయితే ఇలా మళ్ళీ మడత పెట్టేసేయాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో రైట్ సైడ్ ఉంది చూడండి, ట్రయాంగిల్ షేప్లో ఇలా మడత పెట్టేసేయాలి. అంటే మనం ఫోల్డింగ్ ఏంటంటే మనకు కరెక్ట్ సెంటర్ పాయింట్ రావడానికి అనేసి నేను అలా మడత పెట్టేసాను. చూసారా? ఇప్పుడు జస్ట్ దీన్ని ఇలా మడత పెట్టేసేయాలి, లెఫ్ట్ రైట్ రెండు. చూసారా ట్రయాంగిల్ షేప్ వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ కింది భాగం నుంచి ఓపెన్ ఉన్న సైడు ఒక చిన్న కింది భాగాన్ని అలానే ఉంచేసి పైన భాగాన్ని ఏం చేయండి అంటే దీన్ని ఇలా మళ్ళీ పైకి టర్న్ చేసేసి ఇలా మడత పెట్టేసేయండి. చాలా సింపుల్గా అండి. ఇప్పుడు ఏం చేయండి అంటే మెల్లగా ఇలా ఓపెన్ చేసేయండి. ఈ కార్నర్స్ ఉంటాయి చూడండి, ఈ కార్నర్స్ని ఏం చేయండి అంటే కొంచెం గట్టిగా ఇలా ప్రెస్ చేసినట్టు చేశారనుకోండి స్టిఫ్గా నిలబడిపోతుంది అన్నట్టు. చూడండి ఇలా నేను ఎటువంటి గమ్ము యూజ్ చేయకుండా నేను ఈజీగా మీకు ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి ఇప్పుడు ఈ భాగం ఉంది కదా, ఈ కార్నర్ని రివర్స్లో ఇలా మనకి ఎంత అయితే ఫోల్డింగ్ అవసరం అవుతుందో అంతనే ఇలా గట్టిగా ప్రెస్ చేసేసి ఈ లోపలికైతే ఇలా చొప్పించేసేయాలి. టూ సైడ్స్ అలానే చేయాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ ఇదే. మీకు అర్థం కాకపోతే మళ్ళీ వీడియోని ముందు నుంచి చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. చూసారా? మళ్ళీ దీన్ని కూడా లోపలికి ఇలా చొప్పించేసేయండి. ట్రయాంగిల్ షేప్లో ఉంది కదా, ఓకే. ఇప్పుడు ఇది ఏంటంటే స్టిఫ్గా నిలబడిపోతుంది. చూసారా బాక్స్, నేను ఏ గమ్ము యూజ్ చేయకుంటేనే ఇలా బాక్స్ని అయితే రెడీ చేసేసాను. మీ దగ్గర అంటే చిన్న చిన్న వస్తువులు ఏమైనా సరే స్టోర్ చేసుకోవడానికి ఇలా ఈ బాక్స్ని అయితే మనము యూజ్ చేయొచ్చు. నేను జెండు బాములు కానీ అంటే డైలీ మనం అప్పుడప్పుడు యూజ్ చేసేటి కొన్ని సామాన్లు ఉంటాయి కదా, ఇలా పెట్టేసుకుంటే మనకు ఈజీగా అన్నీ ఒకే చోటు ఉంటాయి అన్నట్టు. ఇలాంటివి నేను రెండు యూ తయారు చేశాను. పిల్లల క్లిప్స్ కానీ ప్లక్కర్స్ కానీ ఏవైనా సరే ఇలా పెట్టుకోవచ్చు అన్నట్టు. నచ్చిందా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఈ కప్పుతోటైతే రెండు కప్పులు వచ్చేసి బియ్య పిండిని అయితే తీసుకుంటున్నాను.
ఓకే, రెండు కప్పులు తీసుకున్న తర్వాత ఇదే కప్పుతోటి ఒక కప్పు పుట్నాల పప్పు ఉంటుంది చూడండి. ఈ పుట్నాల పప్పుని ఏం చేయాలంటే మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. మెత్తటి పౌడర్ లాగా పట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే తప్పకుండా జల్లించుకోవాలి. ఎందుకంటే కొంచెము బరకగానే వస్తూ ఉంటుంది కదా, కాకపోతే మనము జల్లించుకుంటే మెత్తటి పౌడర్ మాత్రమే మనకు పిండిలోకి కలిసిపోతుంది అన్నట్టు. ఇక స్ట్రెయినర్ తోటి అయితే ఇలా జల్లించి చూడండి, పైన కొంచెము పలుకు పలుకే ఉంది కదా, దాన్ని పక్కన తీసేసి ఇప్పుడు ఇందులో ఏం చేస్తానంటే వాము ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కొంచెం ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్లు అండి. కారం మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. సాల్ట్ తగినంత రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇందులో ఎటువంటి వేడి నూనె కానీ నెయ్యి కానీ ఏది యాడ్ చేయట్లేదు. జస్ట్ వేడి నీళ్ళు, బాగా మరిగించిన వేడి నీళ్ళతోటే ఈ పిండి మిశ్రమాన్ని అయితే కలుపుతున్నాను. మనము ఆయిలే వేయాల్సిన అవసరం లేదు. వేడి నీళ్ళతో కలిపితే పిండి మంచిగా వస్తుంది, క్రిస్పీగా వస్తాయి మనం చేసే ఏ స్నాక్స్ అయినా సరే. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండి మిశ్రమాన్ని అయితే మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇంతకేం చేయబోతున్నా అనేసి అనుకుంటున్నారేమో. ఇది వచ్చేసి నేనేందంటే చెకోడీలు మాదిరి ము మురుకులు ఉంటాయి చూడండి, స్టార్ అలాంటి దాంతో నేను చేయబోతున్నాను. చూడండి, పిండిని మంచిగా ఇలా కలుపుకున్నది చూసారా, ఇలా స్టార్ది ఉంటుంది చూడండి. ఒకటే హోల్ ఉన్నది తీసుకుంటున్నాను, రెండు మూడు ఉన్నాయి కూడా ఉంటాయండి. కాకపోతే నేను ఒకదానితో ఇలా చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా వస్తాయండి. పిల్లలు ఇప్పుడు అందరి ఇంట్లోకి ఉండే ఉండొచ్చు కదా, హాలిడేస్ కదా, వాళ్ళకి స్నాక్స్ తినడానికి మనం ఈజీగా ఇలా చేయొచ్చు అన్నట్టు. జస్ట్ పది నిమిషాల్లోనే అయిపోతుంది అన్నట్టు. చూడండి, కొంచెం పిండి మిశ్రమాన్ని మంచిగా కలుపుకుంటూ చేశారనుకోండి, ఇలా డైరెక్ట్ అయినా చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్ మనం ఆయిల్లో కూడా చేసేయచ్చు అన్నట్టు. అంటే ఎలాగూ తెంపేసే తింటూ ఉంటారు పిల్లలు కాబట్టి నేనైతే మామూలుగానే వేసేస్తున్నానండి. ఇలా మనం గరిటె మీదన్నా చేసుకొని వేయచ్చు, లేకపోతే డైరెక్ట్ మనం పావుతోటి లోపలనే చేసేస్తే ఈజీగా మనకు స్నాక్స్ అయితే రెడీ అయిపోతారు. చూడండి, ఇదైతే మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మంచిగా కాలిన తర్వాత ఇలా తిప్పేసేయాలి. ఎంత క్రిస్పీగా వస్తాయో, క్రిస్పీతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు పుట్నాల పప్పు వేయకపోతే ఈసారి పుట్నాల పప్పు వేసి ఇలా చేసి చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా అదిరిపోతుంది అన్నట్టు. చూడండి, ఇలా అయితే నేను అన్నీ చేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్ కదా, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అన్నట్టు. ఇలాంటి చెకోడీల మురుకులు అన్నట్టు. మామూలుగా అయితే రౌండ్ షేప్లో చేస్తారు కదా, నేనైతే డైరెక్ట్ ఆయిల్లోనే వేసేసాను అన్నట్టు. అందుకే ఇలా కనిపిస్తున్నాయి మీకు, రౌండ్ రౌండ్ షేప్ లాగా లేకుండా కట్ అయినట్టు కనిపిస్తుంది అన్నట్టు.
చూడండి, నేనైతే అన్నీ ఇలానే చేసేసాను. మీరు కూడా ఈ దసరాకి ఇలా చేసి పిల్లలకైతే పెట్టేసండి, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు కదా, టైం పాస్ స్నాక్స్ అన్నట్టు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది అన్నట్టు. అంటే పుట్నాల పప్పుతో ఏంటంటే మామూలుగా శనగపిండి వేసి చేస్తారు కదా, అలా కాకుండా పుట్నాల పప్పుతో కూడా రుచి చాలా బాగుంటుంది అన్నట్టు. ట్రై చేసేయండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో వాడే అద్దం ఉంటుంది కదండి, మిర్రర్. మిర్రర్ మీద ఏంటంటే డస్ట్ పడి మొత్తం కొంచెం మనకి షేడెడ్ షేడెడ్ లాగా కనిపిస్తూ ఉంటుంది కదా. అయితే దీన్ని అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. మన దగ్గర అయితే పౌడర్ ఉంటుంది చూడండి, టాల్కమ్ పౌడర్ని కొంచెం ఇలా వేసేసి ఏదైనా మెత్తటి క్లాత్ తోటి కనుక తుడిచేసారనుకోండి, అద్దం మీద ఉన్న మరకలన్నీ పోయి మనకి చక్కగా కనిపిస్తుంది అన్నట్టు. కొంచెం మసక బారినట్టు ఉన్న అద్దం కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది అన్నట్టు. చూడండి, నేనైతే ఒక మెత్తటి క్లాత్ తీసేసుకొని ఇలా తుడిచేసాను. మీరు కూడా ఇలా క్లీన్ చేసుకోండి. అప్పుడప్పుడు క్లీన్ చేస్తేనే నీట్గా ఉంటుంది అన్నట్టు. ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము వెన్న కాచేటప్పుడు చూడండి మొత్తం ఎలా పొంగిపోతుందో చూసారా. స్టవ్ అంతా పాడైపోయిందండి. మీకు చూపించడం కోసమే నేను చేసే ఇలా ఉంచేసాను. ఇలా పొంగుతున్నప్పుడు ఏం చేయండి అంటే గరిటని ఏం చేయండి అంటే ఇలా లోపల ఇలా దింపేసి ఇలా వదిలేయండి. వదిలేస్తే చూడండి దానంతట అదే ఎలా కూర్చుంటుంది చూసారా. పైకి వచ్చే పొంగకుండా లోపలికి ఇలా కూర్చొని మంచిగా వెన్న అనేది చక్కగా కాగుతుంది అన్నట్టు. స్టవ్ అంతా పాడవ్వకుండా, నాలాగా మీరు కూడా పాడు చేసుకోకుండా, టైం వేస్ట్ చేసుకోకుండా ఇలా గరిటెని లోపల వదిలేసేయండి. పైకి పొంగు రాకుండా నీట్గా ఉడికిపోతుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ ఉంది కదండి. ఈ నెయిల్ పాలిష్ని ఏం చేయండి అంటే మామూలుగా మనము సూదిలోకి దారం ఎక్కించాలంటే చాలా పెద్ద పని కదండి. కొంచెము ఈ మధ్య అయితే అందరికీ సైట్ ఎక్కువైపోయింది కదండి. సైట్ ఉన్న వాళ్ళు అయితే ఏదైనా కుట్టుకోవాలి, స్టిచ్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పాపం ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళు హెల్ప్ అడుగుతారు, కానీ వాళ్ళు లేనప్పుడు వాళ్ళు చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే ఇలా నెయిల్ పాలిష్ జస్ట్ దారానికి కొనకి ఇలా అంటించేస్తే అది స్టిఫ్ అయిపోతుంది అన్నట్టు. అప్పుడు కనుక సూదిలో ఎక్కించేసారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. అప్పుడు మనకు మిషన్ సహాయం అవసరం లేదు, ఎవరి హెల్ప్ లేకుండానే మనం ఈజీగా ఇలా సూదిలోకి దారాన్ని అయితే ఎక్కియచ్చు అన్నట్టు. అంటే కొంచెము పెద్ద హోల్ ఉంటే ఓకే అండి, చిన్నది ఉంటే చూడండి సన్నటి వాటితోటి మనకు కొంచెం ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద టాకా కాకుండా చిన్నది ఉన్నదైతే కొంచెం పర్ఫెక్ట్ ఉంటుంది కదా కొన్ని బ్లౌజ్లకి అలా స్టిచ్ చేసుకునేటప్పుడు. చూడండి ఇలా ఈజీగా పెట్టేయచ్చు అన్నట్టు. ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా బిందీస్ ఉంటాయి చూడండి, దీంతో అయితే మనం పిల్లలకైతే ఏం చక్కగా ఒక క్లిప్పునైతే రెడీ చేయబోతున్నాను. చూడండి ఈ పెద్ద స్టిక్కర్స్ ఉన్నాయి చూడండి, దీన్నైతే ఈ టిక్ టాక్ పిన్కైతే అంటించేసేయాలి. ఒక నాలుగు అంటించేస్తే సరిపోతుంది అన్నట్టు.
మీకు ఎన్ని ఉంటే అన్ని వేసేయచ్చండి. అంటే మీ మీ ఇష్టం అండి, ఎటువంటి డిజైన్ అయినా సరే మనం క్రియేట్ చేయొచ్చు అన్నట్టు. అంటే ఈజీగా కొంచెం పిల్లలకి కొంచెం అప్పటికప్పుడు ఏదైనా చేసి ఇచ్చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఓకే, ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే సెంటర్లో వచ్చేసి ఒక స్టోన్ టిక్లీని అయితే అంటించేస్తున్నాను. ఈజీగా ఒక డిజైనర్ క్లిప్ అయితే రెడీ అయిపోతుంది అన్నట్టు. చూసారా, బాగుంది కదా. ఇప్పుడు జుట్టు పెట్టేస్తే చూడడానికి కూడా చక్కగా ఉంది, ఏదేదో డిజైన్ లాగా ఉంది కదా అని అనిపిస్తుంది కదా, బాగుంది కదా. ఇలా పిల్లల హెయిర్కి పెట్టేస్తే అందంగా కనిపిస్తుంది అన్నట్టు. ట్రై చేసేయండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి షీట్స్ మనం ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి చూడండి, బోలెడు ఉంటాయి కదా. వీటిని అయితే ఏం చేస్తున్నంటే ఇలా కట్ చేసేసుకోవాలి. కొంచెం పొడుగు ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు. కొంచెం చిన్న పిల్లలు ఉన్న ఇంట్లోకైతే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కదండి. అయితే స్విచ్ బోర్డ్స్ ఏంటంటే చాలా కిందికి ఉంటాయండి. ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్ళల్లో అయితే కొంచెం పైకి కాకుండా కిందికనే వేసేస్తూ ఉంటారు. అయితే పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ చేతులు పెడతా ఉంటారు కదా, అప్పుడు చాలా డేంజర్ అవుతూ ఉంటుంది, షాక్ కొట్టేస్తూ ఉంటుంది కదా. ఇలా ప్లాస్టర్ తీసేసుకొని ఏం చేయండి అంటే మీరు ఏదైనా సరే వైట్ది కానీ లేకపోతే డబుల్ ప్లాస్టర్ అయినా ఏదైనా సరే చూడండి, ఇదైతే కిందికి ఉందండి. ఇప్పుడు పిల్లలకి ఇటు అటు తిరుగుతూ ఉంటారు, లోపల వేలు పెట్టారనుకోండి షాక్ కొట్టేస్తుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఇలా కనుక కవర్కి మనం స్విచ్ బోర్డులకి ఇలా కవర్ని అంటించేసారనుకోండి, వాళ్ళు వేలు పెట్టకుండా జాగ్రత్తగా ఉంటుందన్నట్టు. కొంచెం పిల్లలు చిన్నగా ఉన్న వాళ్ళకైతే చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా టిక్లీస్ ఉంటాయి చూడండి. ఇప్పుడు పొడుగ్గా ఉందండి, దీన్ని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది కదా, బయటికే కనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనకి ఎంత అయితే అవసరం ఉంటుందో అంత భాగాన్ని మాత్రమే కట్ చేసేసుకొని, అంటే ఒక టూ డేస్ కానీ త్రీ డేస్కి సరిపడా మాత్రమే తీసేసుకొని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటుంది అన్నట్టు. చూసారా, నేనైతే చిన్న పీస్ని అయితే ఇలా కట్ చేసేసుకున్నాను. మొత్తం అవసరం లేదు కదా, మనం ఎటైనా వెళ్ళినప్పుడు ఒక టూ త్రీ డేసే వెళ్తూ ఉంటాం. ఇప్పుడు ఈ షీట్ని ఏం చేయండి అంటే మనకు కనిపించేటట్టు ఇలా సేఫ్టీ పిన్కి తొడిగించి హ్యాండ్ బ్యాగులో ఇలా పెట్టేశారనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు వెంటనే తీసి మనము పెట్టుకోవచ్చు అన్నట్టు. అంటే హడావుడిలో కొంచెం వెతుకుతూ ఉంటాం కదా, ఇలా మనకి ఏ టెన్షన్ లేకుండా ఈజీగా తీసుకోవచ్చు అన్నట్టు, టైం సేవ్ అవుతుంది అన్నట్టు ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గోధుమ పిండి అండి. గోధుమ పిండి అయితే మనము మ్యాక్సిమము ఒక ఫైవ్ కేజీస్ వరకు అయినా సరే మనము పట్టించుకుంటాం కదా. అయితే ఇది ఏంటంటే ఒక వన్ వీక్ ఏమవుతుందంటే కొంచెము ఇలా పోగులు పోగుల్లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది, అంటే పురుగులు తయారవడానికి రెడీ అవుతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయండి అంటే ఇంగువ ఉంటుంది కదండి, ఒక గ్లాస్లో ఇలా తీసేసుకొని ఏం చేయండి అంటే పిండి మధ్యలోకి అయితే ఇలా పెట్టేశారనుకోండి, పెట్టేసి ఇలా కవర్ తోటి ఇలా కవర్ చేసేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు పట్టకుండా మనకు నెల రోజులైనా సరే పిండి ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అల్లం ఉంది కదండి, అల్లంనైతే చిన్న ముక్కనైతే తీసేసుకోవాలి. ఈ సీజన్ అంతా అయితే ప్రతి ఒక్కరికి జలుబు, దగ్గు, జ్వరము విపరీతంగా ఉందండి. నాకైతే ప్రజెంట్ జలుబు దగ్గు అయితే ఎక్కువ ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే చిన్న ముక్కను కట్ చేసుకున్నాం కదా, ఈ ఫోర్కుకైతే ఇలా పెట్టేసేయండి. కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే కొంచెం స్టవ్ వెలిగించేసి వేడి చేసేయాలి. చాలా బాగా పనిచేస్తుందండి. విపరీతంగా కాఫ్ వస్తున్నప్పుడు అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఇలా వేడి చేసేసుకున్నాం అనుకోండి, దగ్గి దగ్గి అయితే గొంతు నొప్పి వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇలా వేడైపోయిన తర్వాత దీన్ని మీద ఏం చేయండి అంటే జెండు బామ్ ఉంటుంది కదండి, జెండు బామ్ని అయితే కొంచెము ఈ అల్లం ముక్కకైతే ఇలా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఏం చేయండి అంటే మనకు గొంతు ఎక్కడైతే గరగర అనిపించి కాఫ్ వస్తుందో ఆ భాగానికైతే ఇలా పెట్టాలి. ఇలా పెడితే ఏంటంటే మనకు కొంచెం రిలీఫ్ ఉంటుందండి. కొంచెం చేస్తూ ఉండాలి, ఒక టూ త్రీ డేస్ ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి మనకు చాలా వరకు నయం అవుతుంది అన్నట్టు. మెడిసిన్ వాడకుండా కాస్త ఇంట్లో ఉన్న రెమెడీస్ని యూజ్ చేస్తే మనకి చాలా హెల్ప్ అవుతుంది. అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకుండా ఈజీగా తగ్గించుకోవచ్చు అన్నట్టు కొంచెం ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు చూడండి, డైలీ చేసే పని అండి. వంట చేసిన తర్వాత ఈ స్టవ్ అంతా చూడు ఎంత ఆయిలీగా అయిపోయిందో. అదేవిధంగా పెనం కానీ సింకులు కానీ ఏదైనా సరే మనం రోజు ఈ పా ఈ ప్రాసెస్ అయితే డైలీ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ ఒక్క లిక్విడ్ ఉంటే చాలండి, ఇల్లంతా తలతల మెరిసిపోతుంది అన్నట్టు. చూడండి, నేనైతే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది చూడండి, ఆ లిక్విడ్ని అయితే ఒక కప్పు వరకు తీసుకున్నాను, అంటే చిన్న మూత అంతా తీసుకున్నాను. దీంట్లో వంట సోడానైతే వన్ స్పూన్ వరకు అయితే యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఏం చేయండి అంటే ఒక స్పూన్ వరకు ఏం చేయండి, సాల్ట్ యాడ్ చేసేయండి. అట్లనే మీ దగ్గర నిమ్మ కాయ ఉన్నదనుకోండి, ఒక హాఫ్ చెక్కనైతే తీసేసుకోండి. నేనైతే ఒక హాఫ్ చెక్కనైతే ఇలా కట్ చేసేసి ఆ రసాన్ని అయితే ఈ లిక్విడ్లోకి అయితే వేస్తున్నాను. అయితే స్టవ్ మీద అంతా ఆయిల్ ఆయిల్ అయిపోయినప్పుడు మనం ఎంత డిటర్జెంట్ తోటి మనం కడిగినా కూడా అంత ఆయిలీ ఆయిలీగానే ఉంటుంది కదండి. సింకు కానీ ఏదైనా సరే కొంచెము డైలీ ఈ పని అయితే డైలీ చేస్తూ ఉంటుంది. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే స్టవ్ని అంతా క్లీన్ చేస్తున్నాను. స్టవ్ అనే కాదు, మామూలు మనము దోశ పెనం కానీ చపాతీ పెనమ్స్ కానీ సింక్ కానీ మనం డైలీ ఇదైతే కంపల్సరీ కదా, రొటీన్ వర్క్ అండి. అయితే ఈ లిక్విడ్ తోటి ఏంటంటే జిడ్డు పోవడమే కాకుండా మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు, మంచిగా గ్లాస్ది కాబట్టి స్టవ్ తలతల మెరిసిపోతుంది అన్నట్టు, మురికినంతా పోగొట్టేస్తుందండి. అదేవిధంగా ఏంటంటే ఆయిల్ ఫామ్ కాకుండా అంతే గట్టు మీద ఎంత డట్టిగా ఉన్నా కూడా క్లీన్ చేసేస్తుంది అన్నట్టు. చాలా క్లీన్ అయిపోతాయి, నీట్గా అయిపోతాయి. చూడండి, ఇలా కడిగిన తర్వాత మనం వాటర్ తోటి కనుక నీట్గా కడిగేసామనుకోండి మెరిసిపోతుంది అన్నట్టు మనకు గ్యాస్ స్టవ్ అయితే. అదేవిధంగా కిచెన్ గట్టును కూడా నీట్గా ఇలానే రుద్దేసి కడిగేయచ్చు అన్నట్టు. చాలా ఈజీ పని అండి. అంటే రుద్ది రుద్ది బాగా కడగాల్సిన అవసరం లేదు. కొంచెం జిడ్డు మరక ఉంటుంది కదండి ఆయిల్ది అయితే, అది అసలు అవమానంగా పోదు. కాకపోతే ఈ లిక్విడ్ తోటి ఏంటంటే నీచి నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. జిడ్డు అనేది త్వరగా రిమూవ్ అయిపోతుంది. రుద్దాల్సిన కడిగి బాగా రుద్ది రుద్ది కడిగే పని. చూడండి, నేను అంతా ఇలా కడిగేసాను, ఎంత నీట్గా ఉంది చూసారా. మీరు కూడా ఇలా క్లీన్ చేసిన తర్వాత ఏంటంటే దోశ పెనము, చపాతీ పెనము కొంచెం ఏంటంటే పైన నల్లగా మారిపోతూ ఉంటుంది కదా, ఎంత నీట్గా కడిగినా కూడా అది అలానే జిడ్డు ఉంటుందండి. ఈ లిక్విడ్తో కనుక మీరు క్లీన్ చేశారనుకోండి ఈజీగా క్లీన్ చేసేయచ్చు అన్నట్టు. ట్రై చేయండి. ఇలా డైలీ చేసే రొటీన్ పనే కదా అని అనుకుంటాము, కాకపోతే ఏదేదో వాడుతూ ఉంటాం. ఇంట్లో ఉన్న వాటిని ఇలా యూజ్ చేసుకుంటే కొంచెం మనకు పని సులభం అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది కదా. చూసారా, నేనైతే ఇలా కడిగేసాను అన్నట్టు. నాకైతే ఇది రోజు పని అండి. ఈ చపాతీలు, దోశలు, సింకు పని, స్టవ్ పని రోజు కడగకపోతే మనకైతే మనశ్శాంతి ఉండదు, తిండి కూడా తినబుద్ధి కాదు కదా. మహిళలు అయితే నిజంగా రోజు ఇదే పని ఉంటుంది, డైలీ మార్నింగ్ లేచిన వెంటనే. తర్వాత సింక్ను అయితే తప్పకుండా మనం క్లీన్ చేయాల్సిందే కదా, లేకపోతే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, లోపల నుంచి బొద్దింకలు ఫామ్ అవుతూ ఉంటుంది. అయితే వీటిని మనం చక్కగా ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తే మంచి వాసన ఉంటుంది కాబట్టి ఎటువంటి బ్యాక్టీరియాస్ ఫామ్ అవ్వవు ఫస్ట్. అదేవిధంగా క్లీన్గా నీట్గా ఉంటుంది కాబట్టి బొద్దింకలు కూడా రావండి. చాలా వరకు నీట్గా ఉంటుంది, మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. చూడండి, ఈ సింక్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటిదండి, వాష్ బేసిన్ ఉంటుంది కదా, మామూలు బ్రష్ చేసుకునేటప్పుడు పిల్లలు అటు ఇటు పడేస్తూ ఉంటే ఇక్కడ కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇందులో కూడా ఈ లిక్విడ్ని పోసేసి క్లీన్ చేసేసారనుకోండి ఇక్కడ కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా నీట్గా ఉంటుంది అన్నట్టు. ఈ మూడు పనులు అయితే డైలీ చేసే పనే కదండి, అందుకోసమే మీకోసము ఈ లిక్విడ్ తోటి అయితే చూపిస్తున్నాను. తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది, పని సులభం అవుతుంది, ఎటువంటి జిడ్డు మరకలు లేకుండా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఆడవాళ్ళకైతే చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ట్రై చేసేయండి. ఇలా క్లీన్ చేసుకోవాలన్నట్టు, ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు, డైలీ రొటీన్ పని అన్నట్టు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి జెండు బామ్ ఉంటుంది కదండి, మనకు జలుబు చేసినప్పుడైతే అటు ఇటు పెట్టేసుకునే ఉంటాము. కాకపోతే అగరబత్తి ఉంటుంది చూడండి, అగరబత్తికి ఏం చేయండి అంటే ఈ జెండు బామ్ని అయితే కొంచెము ఇలా రుద్దేసేయండి. రుద్దిన తర్వాత మామూలుగా అయితే దోమల కోసం అనేసి అగరబత్తులను ముట్టిస్తూ ఉంటారు కదా, ఆ స్మెల్ అయితే కొంచెం భరించలేము. కొంచెం జలుబు ఉన్నప్పుడు ఏం చేయండి అంటే ఈ అగరబత్తికి జెండు బామును రుద్దేసి కనుక ఆ స్మెల్ కనుక మనం చూసామనుకోండి, మనకు మంచి స్మెల్ వస్తుంది, జలుబు కూడా తగ్గుతుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి డబల్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, డబల్ ప్లాస్టర్ని అయితే మనం ఏం చక్కగా యూజ్ చేయొచ్చు అన్నట్టు. మామూలుగా దీన్ని దేన్నైనా అంటియడానికే కాదండి, ఏదైతే చక్కగా మనకు ఇయర్ రింగ్స్ తయారు చేసుకోవడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. మీ దగ్గర ఏమైనా చైన్ బాల్స్ ఉంటే ఇలా ట్రై చేసేయండి. అంటే ఏ గమ్ములు అవసరం లేదు, జస్ట్ డబల్ ప్లాస్టర్ ఉంటే సరిపోతుంది అన్నట్టు. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా మీ దగ్గర ఎన్ని రకాల చైన్స్ ఉంటే అన్ని రకాల బాల్ చైన్స్ని అయితే ఇలా అంటించేసేయండి. అంటే పుట్టిన పిల్లలకు కూడా ఇలా పెట్టేయచ్చు. మామూలుగా పిల్లలకి బారసాల అనేసి, లేకపోతే ట్వంటీ ఫస్ట్ డే ఇలా అన్నీ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి అప్పుడే చెవులు కుట్టియం కాబట్టి అలాంటి పిల్లలకైతే ఈజీగా ఇలా పెట్టేయచ్చు అన్నట్టు. చూడండి, మీకు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల చైన్స్ని అయితే ఇలా పెట్టేసి, అంటే వేరే వేరే డిజైన్లు కూడా తయారు చేసుకోవచ్చు అన్నట్టు. ఈజీ ప్రాసెస్లో మనము అంటే ఏ ఇబ్బంది లేకుండా, పిల్లలకి నొప్పికి తగలకుండా వాళ్ళకి ఎటువంటి కావాలో అటువంటి డిజైన్లు అయితే రెడీ చేసేసి చెవులకి ఇలా అంటించేయడమే అన్నట్టు. చూసారా, ఈజీగా అయిపోతుంది, మళ్ళీ ఈజీగా రిమూవ్ చేయొచ్చు అన్నట్టు, నొప్పి ఉండదు ఏముండదు. ఇలాంటి మనం చాలా తయారు చేయొచ్చు అన్నట్టు. చూసారా, ఇలా నేను ఇంకొకటి తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. మధ్యలో అయితే ఒక చిన్న కుందన్ని ఇలా అంటించేసి చుట్టూరా ఈ బాల్ చైన్ అయితే ఇలా పెట్టేశారనుకోండి, ఇది ఒక షేప్ అయిపోతుంది అన్నట్టు. మనకి ఎంత పొడుగు హ్యాంగింగ్ కావాలో అంత పొడుగు తీసేసుకొని చూడండి ఇలా చక్కగా మనం ప్రిపేర్ చేయొచ్చు అన్నట్టు. చూసారా, ఎన్నంటే అన్నీ తయారు చేయొచ్చండి. ఇలా పిల్లలకి ఇచ్చేసేయండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి. వెల్లుల్లి అయితే మనకి పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదండి. అయితే ఈజీగా మనం ఎలా తీయొచ్చు అనేది మీకు చూపించబోతున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ ఉంటే సరిపోతుంది. గోర్లు అయితే విపరీతంగా నొప్పి వస్తూ ఉంటాయి కదా. టీ గ్లాస్లో ఏం చేయండి అంటే వాటర్ పోసేయండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు ఒక పెద్ద బౌల్ తీసేసుకుని అందులో వాటర్ పోసేసి అందులో కనుక వెల్లుల్ని ఇలా వేసేసారనుకోండి, ఈజీగా ఒక్కటే ఒక్క నిమిషం అండి, ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా పెట్టేస్తే ఇలా వచ్చేస్తాయి పొట్టు అయితే ఈజీ రిమూవ్గా తీయచ్చు అన్నట్టు. చూసారా ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో పైన పొట్టు అయితే. ఎన్ని కేజీలైనా సరే మనము చకచకా తీయచ్చు అన్నట్టు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా ఇలా పొట్టునైతే రిమూవ్ చేసేసి యూజ్ చేసుకోండి. ఇలా చూసారా ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇన్ని రోజులు ఇదే తెలియక ఎంత ఇబ్బంది పడ్డామో కాదు. ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా బాటిల్స్ ఉంటాయి కదండి, ఈ బాటిల్ పైన ఈ క్యాప్ని అయితే నేను హోల్స్ పెట్టుకుంటున్నాను. వేడివేడిగా ఒక మొలం తీసేసుకొని హీట్ చేసి దానికైతే రంధ్రాలు చేసేయాలన్నట్టు. చూడండి, ఫైవ్ are six holes ఇలా పెట్టేశారనుకోండి. ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే వాటర్ని నింపేసేయండి బాటిల్ని. మొక్కలకి బాగా దుమ్ము పట్టినప్పుడు మనం పైనుంచి మగ్గుతో పోసామనుకోండి, మొక్కలన్నీ కింద విరిగిపోతాయి కదా. అలా కాకుండా ఇలా బాటిల్ తోటి ఇలా కనుక క్లీన్ చేసామనుకోండి, ఆకులన్నీ నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నట్టు. కొంచెం ఎక్కువ ప్రెజర్ లేకుండా ఆకులన్నీ శుభ్రం అయిపోతాయి అన్నట్టు. ఇలా మీరు కూడా ట్రై చేయండి. అన్ని మొక్కలకైతే తప్పకుండా మనం వీక్లీ వన్స్ అయినా సరే ఇలా పైనుంచి అయితే వాటర్ని పోసి క్లీన్ చేస్తూ ఉంటాం కదా. మీరు కూడా ఇలా క్లీన్ చేసేయండి, ఈజీ ప్రాసెస్లో బాగుంటుంది, చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి డబల్ ప్లాస్టర్ ఉంది కదండి, ఇలాంటి ప్లెయిన్ హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి చూడండి, ఆ హెయిర్ బ్యాండ్స్కి ఇలా అంటించేసేయండి. అంటించిన తర్వాత మీ దగ్గర ఏమైనా కుందన్స్ ఉన్నాయనుకోండి, చిన్న చిన్నవి కలర్ఫుల్గా ఉండే కుందన్స్ ఏవైనా సరే ఇలా మొత్తం అంటించేసేయండి. అంటే మనకి ఎంత సైజులో డబుల్ ప్లాస్టర్ తీసుకుంటామో దాన్ని మొత్తం కవర్ చేసేయండి. కలర్ కలర్ కుందన్స్ అంటించేస్తే చాలా అందంగా ఉంటుంది అన్నట్టు, చూడడానికి కూడా బాగుంటుంది. ప్లెయిన్ కాకుండా ఇలా పెట్టేస్తే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చూడడానికి కూడా బాగుంటుంది కదా. వాళ్ళు ఎటైనా ఫంక్షన్కి కానీ లేకపోతే స్కూల్లో ఏదైనా అకేషన్లకి కానీ వాళ్ళు వెళ్తున్నప్పుడు ఇలా ప్లెయిన్గా పెట్టుకోమంటే పెట్టుకోరు, ఇష్టపడరు కదండి. అప్పటికప్పుడైతే మనం బయటికి వెళ్ళి వెరైటీ వెరైటీ అయితే తీసుకోలేము కదా. అలాంటప్పుడు ఇన్స్టెంట్గా మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసి ఇచ్చేసామనుకోండి, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచిగా పెట్టుకుంటారు, చూడడానికి కూడా బాగుంటుంది కదా. చూసారా, అది మళ్ళీ అందులో ఏంటంటే అది ప్లాస్టర్ అన్నట్టు కూడా కనిపించదు అన్నట్టు. ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.